హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 10వ తరగతి పాస్ అయితే చాలు, పోస్టల్ శాఖలో భారీగా ఉద్యోగాలంటూ ఒక లేటెస్ట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇంటిమేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నిరుద్యోగులకు భారీ శుభవార్త. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ పోస్టల్ సర్కిల్లో 2024-2025 సంవత్సరానికి గాను గ్రామీణ డాక్ సేవలు పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. ఇందుకు సంబంధించి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ఇండియన్ పోస్ట్ రెడీ అవుతుంది. గతేడాది జనవరిలో దాదాపు 40,000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ ఏడాది కూడా వేల పోస్టులతో నోటిఫికేషన్ విడుదల కావాల్సి ఉంది. అయితే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నియామక ప్రక్రియకు బ్రేక్ పడింది. ప్రస్తుతం కొత్త ప్రభుత్వం కొలువు తీరిన నేపథ్యంలో త్వరలోనే నోటిఫికేషన్ రిలీజ్ కానుంది. ఇక రాత పరీక్ష లేకుండానే కేవలం 10వ తరగతిలో సాధించిన మార్కుల ఆధారంగా ఈ ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అభ్యర్థుల వయసు తప్పనిసరిగా 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఎస్సీ మరియు ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు, వికలాంగ అభ్యర్థులకు 10 ఏళ్ల వరకు గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఎంపికైన వాళ్ళు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ మరియు assistant branch post master dock సేవల హోదాలతో నిధులు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు ఎంపికైన వాళ్ళు రోజుకు 4 గంటలు పనిచేస్తే సరిపోతుంది. పోస్టును బట్టి 10,000 నుండి 12,000 ప్రారంభ వేతనం అందుకోవచ్చు. వీటితో పాటు ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంకుకు సంబంధించిన సేవలకు గాను ప్రత్యేకంగా ఇన్సెంటివ్ రూపంలో ప్రోత్సాహం అందిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.